హైవర్స్ Hindenburg వాస్తవానికి వీళ్ళొక షార్ట్ సెల్ బ్యాచ్, అంటే రేట్ ఎక్కువ ఉన్నప్పుడు అమ్మేస్తాడు, then rate పడిపోగానే అప్పుడు కొంటాడు, then సరిపోయింది అన్నట్టు. ఇంట్రాడే చేసే వాళ్ళకి ఇది అర్థమైంది. వీడు అదానికి సంబంధించి మొత్తం రీసెర్చ్ ఒకటి చేసి పెట్టుకొని అన్ని దగ్గర పెట్టుకొని షేర్లు మొత్తం దాదాపు వాడు కొన్ని కోట్లు వెనకేసుకున్నాడులే, కానీ ఆ మూమెంట్లో అమ్మేశాడు. ఇమ్మీడియట్గా Hindenburg report అన్నట్టు ఒకటి ఇచ్చి అదానీ కంపెనీలో ఎంత ఫ్రాడ్ జరిగిందంటే మొత్తం చెప్పుకుంటూ పోతే మార్కెట్ టప్ప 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 పడిపోయింది. అప్పుడు షేర్లు కొన్నాడు. ఈ విషయం తర్వాత తెలిసింది, వాంటెడ్గా వీడియో చేశాడని చెప్పేసి. ఈవెన్ సుప్రీంకోర్టులో వెళ్ళినప్పుడు కూడా అదానీ కంపెనీకి సంబంధించి షేర్లు అవకతవకలు ఏమీలో అన్ని కరెక్ట్గానే ఉన్నాయి అన్నారు. బట్ ఇప్పుడేమంటాడు ఆ Hindenburg వాళ్ళు మన శనివారం రోజు, Madhabi Buch Puri present Security and Exchange Board of India సెబీకి చైర్పర్సన్గా ఉన్నారు. ఈమె ఈమె భర్త ధావల్ బుచ్ పురి, వీళ్ళిద్దరూ కలిసి ఆఫ్షోర్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారని, ఇవే అదానీ షేర్ వాల్యూ పెరగడానికి కారణమైనవి అని ఇలా చెప్పుకుంటారు. ఆఫ్షోర్ కంపెనీ అంటే ఏంలా, వీళ్ళు ఇక్కడ ఉంటారు బట్ కంపెనీలు వేరే దేశంలో ఉంటే ఎక్కువ ట్యాక్స్ ఫ్రీ అన్నట్టు, అండ్ ఒక రకంగా బ్లాక్ మనీని తిప్పి తిప్పి మరలా వైట్ చేసేట్టు ఒక పెద్ద కథ. సో అదానీ కంపెనీకి సంబంధించి షేర్ల పెరుగుదల కానీ దానికి సంబంధించి మేనేజ్ చేయడంలో కానీ వీళ్ళు ఎక్స్పర్ట్స్, వీళ్ళు వన్ ఆఫ్ the partners అన్నట్టు మెన్షన్ చేస్తూ అసలు ఇటువంటి వాళ్ళు సెబీ చైర్పర్సన్ ఉండటం ఏంటి, అండ్ వాళ్ళ హస్బెండ్ వచ్చేసి దావాలు వచ్చేటప్పటికి అదానీ కంపెనీకి పెట్టుబడులు అది అనేది మొత్తం చెప్పుకుంటూ వచ్చినప్పుడు ఏమన్నాడంటే దా Hindenburg వాళ్ళు అదానీ కంపెనీకి సంబంధించి ఇక ఏ లోటు ఉండదు, ఆ కంపెనీకి సంబంధించి మేము ఎన్ని నిజాలు బయట పెట్టినా దానిని వెనకేసుకురావటం కావచ్చు, దాన్ని ఇబ్బంది లేకుండా చూసుకునే విషయంలో ఇదిగో వీళ్ళే కీలక పాత్ర పోషిస్తారు, ఎందుకంటే వీళ్ళ షేర్లు అందులో ఉన్నాయి అన్నట్టు మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. ఈరోజు ఇంకేముంది, మరలా షేర్ మార్కెట్ దబేలు దిబేలు అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ మొదట్లో ఒడిదుడుకులోనే అండ్ పడిపోయింది. మా ఫ్రెండ్ కూడా చెప్పున్నా, అరే ఒకవేళ నువ్వు పుట్ ఆప్షన్ తీసుకుంటే పదకొండు లోపే అమ్మేసుకో, ఆ తర్వాత మరలా కాల్ ఆప్షన్ తీసుకో, మార్కెట్ పెరిగిద్ది అని చెప్పా. ఇప్పుడు నేను చెక్ చేసినప్పుడు ఇందాక మార్కెట్ పెరుగుతూనే ఉంది, పాజిటివ్గానే ఉంది. అంటే జనాలు ఏం చేశారంటే ఈసారి Hindenburg కూడా నమ్మకూడదని డిసైడ్ అయ్యారు. అండ్ అతను చెప్పింది సెబీ చైర్మన్ గురించి చెప్పారు, చైర్పర్సన్ గురించి చెప్పారు తప్ప రిమైనింగ్ ఏది కదని చెప్పేసి ఆవేలో. బట్ టీవీలో మార్కెట్లకు సంబంధించి న్యూస్ ఛానల్స్లో మిగతా వాటిలో హడావుడి చేశారు. దానివల్ల మార్నింగ్ మార్కెట్ ఓపెన్ అయినప్పుడు కొంచెం అటు ఇటు ఫ్లక్చువేట్ అవుతుంది, మైనస్లో కూడా వెళ్ళిపోయింది. బట్ ఇప్పుడు పాజిటివ్లోనే గ్రీన్ సూచీలు చూపిస్తూ దూసుకుపోతూ ఉంది. సో మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని ఏదో ఒక విధంగా నష్టం చేకూర్చాలన్నట్టుగా బయట వాళ్ళు తెగ ట్రై చేస్తూనే ఉన్నారు.